chiken dum biryani చేయడం పెద్ద ప్రాసెస్ అని, ఎక్కువ టైం పడుతుందని బయట నుంచి తెచ్చుకుని తినేస్తూ ఉంటాము. అలా కాకుండా చాలా సింపుల్ గా ఈజీగా ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. నేను ఇక్కడ కర్రీ కోసం తెచ్చిన చికెన్ తోనే మా పాప దమ్ బిర్యానీ చేయమంటే చేశానండి. బిర్యానీ చేయడం కోసం ముందుగా ఉల్లిపాయల్ని సన్నగా పొడవుగా కట్ చేసుకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసి పెట్టుకోండి. ఒక బాండిల్లో ఆయిల్ వేసుకుని దాంట్లో సోంపు వేసుకుని సన్నగా తరిగిన ఉల్లిపాయల్ని పచ్చిమిరపకాయలు వేసుకుని ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి చికెన్ వేసుకుని అందులోకి ఉప్పు, పసుపు, కారం, మిరియాల పొడి, ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పెరుగును కూడా వేసుకుని ఒక 10 నిమిషాలు ఫ్రై చేసుకుని పైన కొత్తిమీర చల్లుకొని పక్కన పెట్టుకోండి. బాస్మతి రైస్ని శుభ్రంగా కడిగి నానబెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసుకుని అందులో సాల్ట్, నెయ్యిని వేసుకుని బిర్యానీ మసాలాలను వేసుకుని బాగా ఉడికి వాటర్ బాగా మరిగిన తర్వాత ఇందులోకి బాస్మతి రైస్ వేసుకుని రైస్ ఒక 80% వరకు ఉడికించుకోండి. ఇప్పుడు అడుగు మందంగా ఉన్న గిన్నె తీసుకుని అందులో అడుగున నెయ్యిని వేసుకుని దాని తర్వాత చికెన్ వేసుకుని పైన రైస్ వేసుకుని ఆ రైస్ పైన ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుని నెయ్యిని వేసుకుని పైన మూత పెట్టుకుని ఇప్పుడు స్టవ్ మీద ఏదైనా పాత పెనం పెట్టుకుని దాని మీద ఈ కుక్కర్ పెట్టుకుని పైన మూత పెట్టుకుని దానిపైన ఏదైనా బరువు పెట్టుకుంటే బిర్యానీ అనేది చక్కగా దమ్ అవుతుంది. స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని ఒక అరగంట సేపు ఉడికించుకుంటే దమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. ఫుల్ వీడియో కోసం నా ఛానల్ చెక్ చేయండి.